మహాదేవునికి మహిమ కలుగును గాక. మన రక్షకుడైన యేసుక్రీస్తు ఘనమైన నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు మరొకసారి ఆయన వాగ్దానాన్ని ధ్యానించే భాగ్యాన్ని మనకిచ్చాడు. అందుని బట్టి నిత్యము కూడా ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారంగా మనం ఉండాలి. దేవుడు ఆయన అనుదినము కూడా మనతో మాట్లాడుతూ వాగ్దానం ద్వారా బలపరుస్తూ మనలను చాలా తృప్తిపరుస్తున్నాడు. ఆ దేవునికి మనం ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవారుగా మనం ఉందాము. దేవుడు ఈ దినాన్ని మనకిస్తున్న వాగ్దానాన్ని ధ్యానించుకుందాము. ప్రకటన గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయము నాలుగో వచనం. ఆయన వారి కన్నుల ప్రతి బాష్పబిందువును తుడిచివేయును, మరణము ఇక ఉండదు, దుఃఖమైనను ఏడ్పైనను వేదనైనను ఇక ఉండదు. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుడి సన్నిధి మనతో ఉన్నంతకాలము, ఆయన నివాసం మన మధ్యన ఉన్నది కనుక మనం ఎప్పుడు కూడా దుఃఖించేవారంగా, కన్నీరు కార్చేవారంగా, వేదన చెందేవారంగా మనం ఏమాత్రం కూడా ఉండనవసరం లేదని, ఇక నీకు ఆ బాధ ఉండదు, ఆ శ్రమ ఉండదు, మరణమైనను శ్రమైనను వేదనైనను ఇక నీకు ఉండదని దేవుడి దినాన్ని గొప్ప వాగ్దానం మనకిస్తున్నాడండి. గతించిన సంవత్సరంలో ఎన్నో మరణకరమైన ఆ సమస్యలు, వ్యాధులు మనల్ని వెంటాడినప్పుడు విడిపించాడు కదా. ఒక్కసారి నువ్వు జ్ఞాపకం చేసుకో, గతించిన సంవత్సరంలో ఎన్నో మరణాపాయాలు దేవుడు నిన్ను తప్పించాడు. ఎన్నో సమస్యల నుంచి దేవుడు నిన్ను విడిపించాడు. ఎన్నో బాధల నుంచి విడిపించాడు. రకరకాల శోధల నుంచి నిన్ను విడిపించాడు. అవన్నీ కూడా దేవుడు చేసిన గొప్ప మేలు కార్యాలు. వాటిని తలంచుకుంటూ దేవు దేవా మరొక సంవత్సరం నాకు ఈవిగా ఇచ్చావు గనక ఈ సంవత్సరం అంతా కూడా నేను నీ సన్నిధిలో నమ్మకంగా జీవిస్తాను ప్రభా అని నువ్వు కృతజ్ఞత కలిగి దేవుని సన్నిధిలో జీవించినట్లయితే దేవుడు చెప్తున్నాడు, నీకు మరణమైనను ఉండదు, నీ కన్నుకుండా నీ కన్నీరు కార్చకుండా నీకు నేను తోడే ఉంటాను, నీ దుఃఖాన్ని నేను తొలగిస్తాను, నీ వేదన నేను తొలగిస్తాను, నీకు సంతోషాన్ని ఆనంద బాష్పాల్ని నేను నీకు ఇస్తానని ఎంతో గొప్ప వాగ్దానం దేవుడు మనకిస్తున్నాడండి. నిజంగా ఇంతవరకు నువ్వు ఎటువంటి బాధల్లో ఉన్నప్పటికీ, ఎటువంటి వేదనకరమైన పరిస్థితుల్లో ఉన్నప్పటికీ కూడా, ఉద్యోగం లేదని చింతిస్తున్నప్పటికీ, లేకపోతే సంతానం లేదని నువ్వు వేదన చెందుతుంటే దేవుడు నీకు గొప్ప వాగ్దానం చేస్తున్నాడు. ఇక నువ్వు వేదన పడనవసరం లేదు. ఇదిగో నూతన సంవత్సరంలో నూతన కార్యాన్ని నేను చేయబోతున్నాను. నమ్ముతావా? ఉద్యోగం దేవుడిస్తున్నాడని నమ్ముతున్నావా? వ్యాపారం అభివృద్ధి పరుస్తున్నాడని దేవుడు నమ్ముతున్నావా? నీ రాకపోకలో దేవుడు తోడే ఉన్నాడని నమ్ముతున్నావా? లేకపోతే నీకు అనుదినము అనుదినము దేవుడు ఆయన మన్నాను కురిపిస్తూ నిన్ను తృప్తిపరుస్తున్నాడు.
ఆ ఆ వాగ్దానాలన్నీ నువ్వు నమ్మినట్లయితే ఇగో ఈ నూతన సంవత్సరంలో దేవుడు నూతన సంతోషాన్ని కుటుంబంలో ఆయన ప్రవేశపెడుతున్నాడు. ఎందుకంటే ఆయన సన్నిధి మన మధ్యనున్నది, ఆయన నివాసం మనతో ఉన్నది కాబట్టి మనం భయపడనవసరం లేదు. ఒకవేళ ఎటువంటి సమస్య నిన్ను వెనక్కి లాగుతుందో, ఇబ్బంది పెడుతుందో, బాధాకరంగా నీవు ఉన్నావో, ఇది నన్ను వాగ్దానం ద్వారా నీతో మాట్లాడుతున్నాడు. నమ్ము. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహిమ కలిగిన దేవా, ఇదిగో ఈ వాగ్దానం వింటున్న నీ బిడ్డల జీవితంలో ప్రభా అయ్యా ఇక నీ కన్నుల గుండా అయ్యా నాయన బాష్ప బిందువులను ఇస్తానని, నాయన అయ్యా నాయన నీ కన్నీటిని తుడుస్తానని, మరణం మీకు ఉండదని, దుఃఖమైన ఏడ్పైన ఉండదని, వేదన ఉండదని నువ్వు వాగ్దానం చేస్తున్నావు. అన్ అనేక సార్లు ప్రభు గతించిన సంవత్సరాల్లో ఎన్నో బాధలతో వ్యాధులతో నీ కుమార్తె నలిగిపోయిందేమో, కృంగిపోయిందేమో, అయ్యా వేసారిపోయిందేమో. ఇది నాని ఇదిగో ప్రభా మరొక సంవత్సరం మాకు ఇవిగా ఇచ్చి ఈ సంవత్సరంలో ప్రభా అనేక అయ్యా నాయన నూతన సంగతులు మాకు నేర్పిస్తూ మమ్మల్ని భయ బాధ నాయన అయ్యా అభయమిస్తూ మమ్మల్ని బలపరుస్తూ నాయనా నాయన మా కన్నీటిని తుడుస్తానని నువ్వు వాగ్దానం చేస్తున్నావు నాయన. ఇది నాని వాగ్దానం నమ్ముతున్న నీ బిడ్డల జీవితాల్లో అద్భుతాలు చేసి ఎటువంటి వేదనకర పరిస్థితి అయినా, ఎటువంటి భయంకరమైన వ్యాధి అన్నా అయ్యా నాయన గుడ్రాలతనమైనా దాన్ని తొలగించి, కోర్టు సమస్య అయినా దాన్ని విడిపించి, రుణబంధకాలన్నా యేసునామములో విడిపించి బిడ్డలందరికీ కూడా సంతోషాన్ని ఆనందాన్ని అనుభవించే కృపను దయచేయమని యేసుక్రీస్తు ఉన్నతమైన నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.